Hi hello friends, welcome back to our channel Asha Mallipati cooks&vlogs. ఈరోజు వీడియోలో సాంబార్ అలానే రసంలోకి కాంబినేషన్గా అద్దిరిపోయే క్యాబేజ్ పకోడాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక క్యాబేజీని తీసుకొని అందులో నుంచి హాఫ్ పార్ట్ తీసుకున్నాను. మేము ఉండేది నలుగురమే కాబట్టి హాఫ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనకి ఈ క్యాబేజ్ పకోడా అనేది ఎక్కువగానే వస్తుంది. తర్వాత ఇలా హాఫ్ పార్ట్ తీసుకున్న తర్వాత దీన్ని ఒకసారి వాష్ చేసేసుకొని దీనిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గుప్పెడు శనగ పలుకులు అనేవి యాడ్ చేసుకోవాలి. అదేనండి పల్లీలు. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి శనగపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా యాడ్ చేసే కన్నా కూడా ఇలా తక్కువ తక్కువ యాడ్ చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఇందులోకి pinch of food colour and అలానే 1.5 టేబుల్ స్పూన్ల వరకు స్పైస్కి తగ్గట్టు కారాన్ని అండ్ అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మనకి క్యాబేజ్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందుగా వాటర్ వేయకుండా క్యాబేజ్ తోటే బాగా కలిసేటట్టుగా గట్టిగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి వాటర్ అనేవి సరిపోకపోతే జస్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు అలా వాటర్ని చల్లి చక్కగా కలుపుకోవాలి. మనకి ఈ క్యాబేజ్ మొత్తం కూడా పొడి పొడిలాడేటట్టుగానే కలుపుకోవాలి, మరీ లూజ్గా అయితే కలుపుకోకూడదు. ఇలా పొడి పొడిలాడేటట్టుగా కలిపేసుకొని దీనినైతే పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం దీన్ని పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం కలిపి పెట్టుకున్న క్యాబేజ్ మొత్తాన్ని కూడా విడివిడిగా ఆయిల్లోకి వేసుకుంటూ ఉండాలి. ఒకేసారి ముద్దలా వేసే కన్నా కూడా విడివిడిగా వేసామంటే త్వరగా ఫ్రై అవుతాయి అండ్ అలానే క్రంచీగా కూడా ఉంటాయి. అండ్ ఈ క్యాబేజ్ పకోడా అనేది చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. మనం నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టి కనుక వేయించేసామంటే మాడిపోయి చేదొచ్చేస్తాయి, టేస్ట్ అయితే అంత బాగుండదు. కాబట్టి చక్కగా నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అన్నిటినీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఒకవేళ మనం ఇందులో పిండి అనేది ఎక్కువగా యాడ్ చేసేసినా సరే చేదొచ్చేస్తాయి, అంత టేస్ట్ అనేది బాగుండదు. కాబట్టి పిండిలు కూడా చక్కగా సరిపడినంతే వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ కూడా నేనైతే ఫ్రై చేసేసుకుంటున్నాను. వేసేటప్పుడే విడివిడిగా వేసుకుంటే మనకి ఇవి చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి.
అండ్ ఇవి మనం ఆయిల్లో వేసిన తర్వాత ఆయిల్ నుంచి నురుగనేది జస్ట్ తగ్గిపోయిన వెంటనే మనమైతే తీసేసుకోవాలి, లేదంటే మాడిపోయి టేస్ట్ అయితే అస్సలు బాగుండవు, చేదుగా వచ్చేస్తాయి. సాల్ట్ కూడా సరిపడినంత వేసుకోవాలండి, మరీ ఎక్కువైనా సరే ఇవి తినలేము కాబట్టి సాల్ట్ కూడా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. నేనైతే అన్నిటినీ కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చివరిగా కొంచెం కరివేపాకు అండ్ అలానే ఒక 4-5 పచ్చిమిర్చిని అదే ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకుంటే మనకి చాలా చక్కగా మనకి క్యాబేజ్ పకోడా అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి రసంలోకి అండ్ అలానే సాంబార్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.